హలో ఫ్రెండ్స్, బాగున్నారా? సో మనము ఒక spring boot application development playlist develop చేద్దాం ఈ ఛానల్ లోపల. లైక్ ఎట్లా అంటే నీకు కొద్దిగా java అర్థమవుతుంది, java తెలుసు నీకు కొద్దిగా, ఓకేనా? నా ప్లేలిస్ట్ నుంచి నువ్వేం చేస్తావు అంటే స్ప్రింగ్ బూట్ అప్లికేషన్ డెవలప్మెంట్ నువ్వు నేర్చుకుంటావు. Beginning steps, small small steps నుంచి నువ్వు నేర్చుకుంటావు. హోప్ఫుల్లీ మనం ఏ స్టేజ్ వరకు పోదామంటే అన్నీ కవర్ చేద్దాము, ఎంత వీలైతే అంత నేర్చుకుంటూ ఎంజాయ్ చేద్దాం ఉందాం, ఓకేనా? సో అట్లా ఈ ప్లేలిస్ట్ నేను బిల్డ్ చేద్దాం అనుకుంటున్నా, ఓకేనా? సో అట్లా స్ప్రింగ్ బూట్ నేర్చుకోవాలి అంటే ఫస్ట్ అసలు మనకు స్ప్రింగ్ బూట్ అంటే ఏంటిది, అసలు నేను ఎందుకు నేర్చుకోవాలి, దానివల్ల నాకు ఏమేమి అడ్వాంటేజెస్ వస్తాయి అనే కాన్సెప్ట్స్ తెలియాలి. అందుకే ఈ స్లైడ్ మనకు, ఓకేనా? సో మనకు స్ప్రింగ్ బూట్ కన్నా ముందు స్ప్రింగ్ ఉంటుండే, స్ప్రింగ్ చాలా రోజులు ఉన్నది. ఈ స్ప్రింగ్ బూట్ అనేవి అసలు ఏంటివి, ఇవన్నీ ఏంటిది అంటే ఇవి ఫ్రేమ్వర్క్స్ బేసిక్గా, ఓకేనా? Java web applications develop చేయడానికి, అంటే వెబ్ అప్లికేషన్స్ డెవలప్ చేయడానికి యూజింగ్ java ఈ ఫ్రేమ్వర్క్స్ వచ్చినాయి, okay. Spring, Spring Boot, Hibernate, Struts అట్లా ఉన్నాయి. స్ప్రింగ్ బూట్ అనేది ప్రజెంట్గా which is trending in market, obviously it will be, okay. So అట్లా సో అసలు స్ప్రింగ్ బూట్ అంటే ఏంటిది, మనం ఏమనుకుంటున్నాం అంటే స్ప్రింగ్ బూట్ అనేది ఒక ఫ్రేమ్వర్క్, ఓకేనా? In order to develop a production ready web applications, ఒక వెబ్ అప్లికేషన్స్ డెవలప్ చేయడానికి. ప్రొడక్షన్ రెడీ అంటే ఏంటిది అంటే ప్రొడక్షన్ ఎన్వైర్న్మెంట్లో కూడా అది రన్ అవ్వాలి ఈజీగా, అలాంటి అప్లికేషన్స్ డెవలప్ చేయడానికి స్ప్రింగ్ బూట్ అనేది యూజ్ అవుతుంది, ఓకేనా? సో ఇక్కడ చూసినట్లయితే production ready stand alone Spring applications అంటున్నారు. అసలు స్టాండ్ ఎలాన్ అంటే మీనింగ్ ఏంటిది, what is the meaning of stand alone here, okay? So stand alone అంటే it is not depending on any one, దానంతట అదే రన్ అవుతుంది, ఓకేనా? సో ఇవన్నీ వెబ్ అప్లికేషన్స్ కదా. వెబ్ అప్లికేషన్స్ రన్ అవ్వాలంటే వెబ్ సర్వర్స్ ఉండాలి కదా. ఇప్పుడు సపోజ్ నాకు ఒక అప్లికేషన్ ఉందబ్బా, let's say like Eenadu news paper ఉంది. ఈనాడు న్యూస్ పేపర్ నేను ఒక వెబ్ అప్లికేషన్ నేను యాక్సెస్ చేస్తున్నా అంటే ఎక్కడో ఒక వెబ్ సర్వర్ ఉంది కదా దాన్ని హోస్ట్ చేయడానికి. ఇక్కడ స్ప్రింగ్ బూట్ ఏం చేస్తుంది అంటే నువ్వు వెబ్ సర్వర్స్ని నువ్వు తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకో, బట్ నేనైతే నీకు ఒక ఫ్రీగా కొన్ని వెబ్ సర్వర్స్ ఇస్తా, సో that నీకేంటిదంటే కాస్ట్ అనేది రెడ్యూస్ అవుతుంది, సెటప్ అనేది ఈజీ అవుతుంది, you can start developing your application. అట్లా నీకు ఎంబెడెడ్ వెబ్ సర్వర్స్ని స్ప్రింగ్ బూట్ అనేది ప్రొవైడ్ చేస్తుంది, ఓకేనా?
ఓకేనా? ఎంబెడెడ్ వెబ్ సర్వర్స్ని స్ప్రింగ్ బూట్ ప్రొవైడ్ చేస్తుంది. ఒకసారి నీకు నేను ఎగ్జాంపుల్ చూపిస్తా. సో నాకు ఒక స్ప్రింగ్ బూట్ అప్లికేషన్ ఉంది. మీరు you don't need to worry about anything here. ఓకేనా? మనం స్లోగా మనం నేర్చుకుందాం, ఇంకా చాలా టైం ఉంది. బట్ నేను జస్ట్ చూపిస్తా అసలు దాని మీనింగ్ ఏంటిది, you know embedded అంటున్నా కదా, దాని మీనింగ్ ఏంటిది అనేది. ఓకేనా? సో ఇది నా అప్లికేషన్ అబ్బా. నేను అసలు ఏం సర్వర్ని కూడా నేను అప్ చేయలేదు బ్యాక్ ఎండ్ లోపల. సింప్లీ నా అప్లికేషన్ని నేను ఓపెన్ చేసిన. ఓకే, ఇక్కడ చూసినట్లయితే Tomcat started on port 8091 అన్నాడు. అంటే సింపుల్గా అప్లికేషన్ అనేది టామ్క్యాట్ అంటే ఏంటిది, వెబ్ సర్వర్ కదా. వెబ్ సర్వర్ అనేది ఈ స్ప్రింగ్ బూట్లోనే ఇన్బిల్ట్ అయి వస్తుంది. నువ్వు స్ప్రింగ్ బూట్ అప్లికేషన్ రన్ చేసినప్పుడు వెబ్ సర్వర్ అనేది రన్ అయ్యేసి మన ఏపీఐస్ అనేవి ఈ పోర్టు పై నుంచి మనం యాక్సెస్ చేయొచ్చు. అట్లా ఇది ఏంటిది, ఎంబెడెడ్ సర్వర్స్ని ఇస్తుంది మనకు. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటిది అంటే మనం స్ప్రింగ్ బూట్ అప్లికేషన్స్ డెవలప్ చేయాలి అంటే మనకు చాలా చాలా లైబ్రరీస్ అవసరం ఉంటాయి, అంతేనా? ఇప్పుడు సపోజ్ టెస్టింగ్ రిలేటెడ్కి నాకు ఏమేం కావాలి, జే యూనిట్ కావాలి, టెస్ట్ ఎన్జీ కావాలి, మాకిటో కావాలి. అట్లనే నాకు ఇంకా వెబ్ రిలేటెడ్కి చాలా ఉంటాయి. అండ్ ఇంకా ఇప్పుడు ఇంకా let's say like మీరు అజ్యూర్కి కనెక్ట్ అవ్వాలి అంటే అజ్యూర్ లోపల కనెక్ట్ అయ్యేటివి చాలా ఉంటాయి, అంతేనా? ఇవన్నీ మనం ఇండివిజువల్గా మెయింటైన్ చేయడం కంటే స్ప్రింగ్ బూట్ వాడు ఏం చేసిండంటే స్ప్రింగ్ స్టార్టర్ డిపెండెన్సీస్ ఇస్తున్నాడు. ఓకేనా? సో బేసిక్గా స్ప్రింగ్ స్టార్టర్ డిపెండెన్సీస్ అంటే ఏంటిది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి స్ప్రింగ్ బూట్ అప్లికేషన్కి కూడా మనకు ఒక ఏంటిది, ప్రతి స్ప్రింగ్ బూట్ అప్లికేషన్కి కూడా మనకు ఏంటిది ఏముంటుంది ఇక్కడ మనకు సింపుల్గా ఒక pom.xml ఉంటుంది. స్ప్రింగ్ బూట్ అప్లికేషన్ అంటే ఏంటిది, ఒక java అప్లికేషనే కదా. మనం డిస్కస్ చేద్దాం దీని గురించి ఇంకా డీటెయిల్గా ఎట్లా క్రియేట్ చేయాలి ఏంటిది అనేది. ఓకేనా? సింపుల్గా ఇక్కడ వీడు ఏం చేస్తాడంటే చూసినట్లయితే స్ప్రింగ్ స్టార్టర్ వెబ్ అన్నాడు. అంటే ఇక్కడ వీడు ఒక స్టార్టర్ డిపెండెన్సీ వాడే ఇస్తున్నాడు. స్ప్రింగ్ స్టార్టర్ open ఫీన్ అంటున్నా. ఇక్కడ చూసినట్లయితే with starter dependencies to simplify the build configuration అంటున్నా. ఓకేనా? ఎందుకు ఈ స్టార్టర్ డిపెండెన్సీస్ లోపల if I go inside the starter dependencies నాకు చాలా లైబ్రరీస్ ఉంటాయి లోపల, but I'm not worried about those things. ఇక్కడ చూసినట్లయితే spring boot starter JSON, starter Tomcat, ఇట్లా చాలా చాలా ఉంటాయి నాకు లోపల. మళ్ళీ లోపలికి పోతే ఇంకా చాలా ఉంటాయి. ఇవన్నీ నాకు అవసరం లేకుండానే స్ప్రింగ్ బూటే చూసుకుంటుంది డైరెక్ట్గా.
నాకు ఎలాంటి అవసరం లేకుండా వాళ్ళే స్టార్టర్ మ్యాక్సిమం వాటికి మనకు స్టార్టర్ లైబ్రరీస్ ఇస్తారు. సో మనము ఈ మేవన్ మనం రన్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా దాని లోపల ఉన్నటువంటి లైబ్రరీస్ అనేవి మనకు డౌన్లోడ్ అవుతాయి. ఓకేనా? ఇది దాని యూజ్ అనేది. ఈ స్టార్టర్ లైబ్రరీస్ వల్ల యూజ్ ఏంటంటే మనకు లోపల ఏమేం కావాలి అని మనకు అవసరం లేదు. మనకు జస్ట్ స్ప్రింగ్ బూట్ వర్షన్తోని ఇక్కడ చూసినట్లయితే నేను వర్షన్ కూడా ఇస్తున్నానా, ఏమి ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు? ఇక్కడ నేను స్ప్రింగ్ బూట్ వర్షన్ నేను ఇచ్చుకుంటా, ఇక్కడ ఇచ్చుకుంటా పేరెంట్ వర్షన్. సో స్ప్రింగ్ ఏం చేస్తుంది, స్ప్రింగ్ బూట్ ఏం చేస్తుంది అంటే ఈ పేరెంట్ వర్షన్తోని ఉన్నటువంటి ఇక్కడ పామ్ డాట్ డిపెండెన్సీస్లో ఇచ్చినటువంటి లైబ్రరీస్కి ఆటోమేటిక్గా ఈ వర్షన్ కంపాటబుల్ అయ్యేటువంటి లైబ్రరీస్ని డౌన్లోడ్ చేస్తుంది. అది దాని యూస్ కేసు. అప్పుడు నీకు కంపాటబిలిటీ ఇష్యూస్ అనేవి ఉండవు అప్పుడు. ఓకేనా? అట్లా దీని use case. Okay, automatically configure Spring and third party configuration whenever possible. One of the biggest advantage of using Spring Boot ఏంటిదంటే it is ability to configure automatically. ఓకేనా? ఇప్పుడు సింపుల్గా చూసినట్లయితే ఇప్పుడు అప్లికేషన్ అనేది 8091 లోపల రన్ అవుతుంది. ఇది ఎక్కడ కాన్ఫిగర్ చేసినా, ఇక్కడ కాన్ఫిగర్ చేసిన. ఓకేనా? Let's say like 8092 అని చెప్పి ఇక్కడ అన్నాను అనుకో, ఇది ఈ స్ప్రింగ్ బూట్ అనేది intelligent enough to understand. Now చూడండి, intelligent enough to understand my web application running in different port. Okay, 8091 నుంచి 8092కి ఆటోమేటిక్గా కాన్ఫిగర్ అయిపోయింది అట్లా. సో ఇలా ఈజీ కాన్ఫిగరేషన్స్ మనం చెయ్యొచ్చు. ఇప్పుడు ఈజీ కాన్ఫిగరేషన్స్ ఎక్కడెక్కడ చాలా యూజ్ అవుతాయి అంటే, let's say like నేను డేటాబేస్కి కనెక్ట్ అవ్వాలి. ఓకే, సింపుల్గా నువ్వు యూఆర్ఎల్ ఇచ్చినావంటే ఈ కనెక్షన్స్ అంతా అదే చూసుకుంటుంది, నీకేం అవసరం లేదు. Okay, let's say like message queues ఉన్నాయి, అవన్నీ కూడా ఆటోమేటిక్గా అదే చూసుకుంటుంది. నువ్వు జస్ట్ కనెక్షన్ స్ట్రింగ్ ఇచ్చినావంటే అదే చూసుకుంటుంది. అది దీని మెయిన్ అడ్వాంటేజ్ ఇక్కడ. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటిది అంటే advantage, provides the production ready features such as metrics, health checks. ఇప్పుడు యాక్చువేటర్స్ అని చెప్పి కొన్ని ఉంటాయి. ఇది మనం డిస్కస్ చేద్దాం లోపల, సరేనా? ఈ యాక్చువేటర్స్ మనకి ఏం చేస్తాయంటే ఈ అప్లికేషన్ హెల్త్ని మనం డిటర్మైన్ చేయొచ్చు. అంటే ఎంత డిస్క్ స్పేస్ ఉంది, ఎంత ర్యామ్ స్పేస్ వాడుతుంది, ఎన్ని బీన్స్ క్రియేట్ అయినాయి, ఎన్ని బీన్స్ యూజ్ అవుతున్నాయి, ఇట్లాంటివి అన్నీ కూడా మనకు యూజ్ అవుతాయి. ఈ హెల్త్ చెక్స్ యాక్చువల్గా చాలా ఇంపార్టెంట్ తెలుసా. Let's say like కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి, గఫానా అని చెప్పి ఒక అప్లికేషన్ ఉంటుంది. అది ఏం చేస్తుంది అంటే the actuators వీటిని యాక్సెస్ చేసి నీకు అసలు స్ప్రింగ్ బూట్ అప్లికేషన్ హెల్త్ మొత్తాన్ని చూపిస్తుంది. అట్లా ఈ స్ప్రింగ్ బూట్ ఇలాంటి బ్యూటిఫుల్ ఫ్యూచర్స్ని నీకు ఆటోమేటిక్గా ఇచ్చేస్తుంది. So that you will get used to it. ఓకేనా? సో మనం ఇందాక కాన్ఫిగర్ చేసినాం కదా, ఈ కాన్ఫిగరేషన్స్ అనేవి అప్లికేషన్ ప్రాపర్టీస్ నుంచి కానీ YML application.yml ఈ అప్లికేషన్ ప్రాపర్టీస్ ఆ YML నుంచి ఆటోమేటిక్గా కాన్ఫిగర్ అవుతున్నాయి. సో మనం ఎలాంటి XML configuration చేయాల్సిన అవసరం లేదు. స్ప్రింగ్ లోపల అదే డిసడ్వాంటేజ్, అన్నిటికీ మనం XML configurations చేయాలి. బట్ ఇక్కడ నాకు ఎలాంటి కాన్ఫిగరేషన్ చేయాల్సిన అవసరం లేదు, స్ప్రింగ్ బూటే మొత్తం చేసుకుంటుంది అట్లా. ఓకేనా? సో ఎవరైనా అడిగింది అనుకోండి, అసలు ఎందుకు నువ్వు స్ప్రింగ్ బూట్ వాడుతున్నావు, నీకు ఏమేమి అడ్వాంటేజెస్ వస్తున్నాయి అంటే మీరు ఏం చెప్పాలి? సింపుల్గా see boss, Spring Boot will provides a inbuilt server to me so that నేనేంటిది అంటే డైరెక్ట్గా నా లోకల్ ఎన్వైర్న్మెంట్లోనే సర్వర్ని అప్ చేసి నేను ఫ్యూచర్స్ నేను టెస్ట్ చేసుకుంటా. నేను ఏదో ఒక యూఏటీలోనో ఎస్ఐటీలోనో ఏదో ఒక సర్వర్లో డిప్లాయ్ చేసి టెస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా నేను డైరెక్ట్గా లోకల్లోనే అప్ చేసుకోగలుగుతా. అదొక అడ్వాంటేజ్. నెక్స్ట్ ఇది ఏం చేస్తుంది, స్టార్టర్ డిపెండెన్సీస్ని ఇవ్వడం వల్ల నాకేంటిదంటే ఈజీ అవుతుంది ఆటోమేటిక్గా, నేను అన్నిటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేకుండా అయిపోతుంది. ఓకేనా? సో let's say like నేను ఒక లాగింగ్ ఫ్రేమ్వర్క్ నేను వాడుతున్నా. ఓకేనా? దానికి కావాల్సింది ఇంకొక లైబ్రరీ డిఫరెంట్ వర్షన్. సో ఈ ఈ ఈ ఆలోచనలు అంటే ఈ లైబ్రరీకి ఏది కంపాటబుల్ ఏది కంపాటబుల్ కాదు అనేటువంటి ఆలోచన నేను చేయాల్సిన అవసరం లేకుండా స్ప్రింగ్ బూటే చేసుకొని నాకు ఇచ్చేస్తుంది. So that I can only focus on my coding. ఓకేనా? అట్లా. So these are the little bit of use of the starter dependencies. And ఆటోమేటిక్గా నీకు ఏంటిది అంటే నీకు అప్లికేషన్ ప్రాపర్టీస్ నుంచి నువ్వు ఇచ్చినావు అంటే ఆటోమేటిక్గా అదే కాన్ఫిగర్ అయిపోతుంది. మనం ఫ్యూచర్ వీడియోస్ లోపల ఇవన్నిటి గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా? With the help of actuators we can do this health checks చేస్తాము. సో అప్లికేషన్ ఎలాంటి పొజిషన్లో ఉందో మనం తెలుసుకోవచ్చు. అట్లా ఇవన్నీ మనకు స్ప్రింగ్ బూట్ నుండి వచ్చేటువంటి అడ్వాంటేజెస్. మన నెక్స్ట్ ఇది కొద్దిగా థియరిటికల్గా పోయింది, బట్ నెక్స్ట్ దాని నుంచి మనం ఏంటంటే మొత్తం అప్లికేషన్ ఓరియంటెడ్గా వెళ్దాం. ఓకేనా? కోడింగ్ ఓరియంటెడ్గా వెళ్దాం. Hopefully this is useful for you guys. Thank you so much for watching. Thank you.